Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి ఈ ట్ర ఈ ఇంజన్ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే ఉంది. మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు, త్రీ నైన్ సిక్స్ ట్రాక్టర్. ఇది D I turbo tractor, trolley to engine సేల్కి అయితే వచ్చింది మన దగ్గర. పేపర్స్ అయితే తెలంగాణ ఉన్నాయి. నేనైతే మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను, మీరైతే ఫుల్ వీడియో అయితే మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా, అచ్చంపేట మండలం, తాళ్ళ చెరువు విలేజ్. ఇది ఇది వచ్చేసి నేనైతే వెహికల్ ఎట్లా ఉందో మొత్తం అయితే నేను వీడియోలో అయితే చూపిస్తాను. వెనక అయితే రెండు ఇంజన్ టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే అరిగినాయి ఫ్రెండ్స్. ముందు అయితే ముందు ముందు టైర్లు కూడా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇది ఓల్డ్ మోడల్ ట్రాక్టర్. ఇది పవర్ స్టీరింగ్ అయితే కాదు, అంటే మనకు ఓన్ ఇంటి వరకు అయితే వాడుకోవడానికి అయితే యూజ్ అయితే అవుతుంది మనకి. ఇది ఎక్కువ అంటే కొంచెం బెటర్గానే ఉంది తక్కువ ప్రైస్లో. ఎంత అంటే కేవలం రెండు లక్షల యాభై వేలు మాత్రమే. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, మాట్లాడి తక్కువ తీసుకోవచ్చు. ట్రాలీ కూడా చూడండి, ఓల్డ్ ట్రాలీ కదా, చాలా పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది మోడల్ కాబట్టి కొంచెం ఉంటుంది. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. ట్రాలీ కూడా కొంచెం అక్కడక్కడ సుట్టలు అయితే పోయినాయి. ఈ ఫ్యామిలీ ఇంటి వరకు అయితే మనకు యూజ్ చేసుకోవడానికి అయితే మంచిగానే ఉంటుంది. ఈ బ్యాటరీ వచ్చేసి మంచి బండి అయితే మంచి కండిషన్లోనే ఉందట. నాకైతే అన్న అయితే చెప్పిండు ఓనరు, మంచి కండిషన్లో ఉంది, అంత ఇబ్బంది అయితే ఏం లేదు, మంచిగానే ఉంది బండి అయితే సూపర్ ఉందని అంటాడు. అక్కడ మనకు ఉన్న లోకల్ అంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళైతే మనకు ట్రాక్టర్ కావాలనుకున్న వాళ్ళు తక్కువ ప్రైజ్లు అంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓన్లీ ఫ్యామిలీ మట్టుగా మనకు ఇంటి వరకు చేసుకోవాలంటే ఈ ట్రాక్టర్ అయితే తీసుకుంటే నాకైతే బెనిఫిట్ అనిపిస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎట్లా ఉందో. మధ్యలో ఈ రెండు కింకు పిన్నులు కూడా ఎక్కడేం పోలేదు, అన్నీ బరాబర్ అయితే మంచిగా అయితే ఉన్నాయి. చూడండి సైడ్లో లైట్లు అంటే ఇక ఓల్డ్ బండి కాబట్టి లైట్లు అయితే ఏం లేదు. ట్రాలీ కూడా కొంచెం కొంచెం ముందు సైడ్ అయితే కొంచెం సుట్టలు పోయినాయి. ఇక ఓల్డ్ కాబట్టి కొంచెం అట్నే ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక చాలా రోజులు అయింది కాబట్టి అట్నే ఉంటుంది. కానీ ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాం. మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉంటే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్ కాల్ చేసి నాకు ఫోటోలు అయితే సెండ్ చేయండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. Okay friends.